హాయ్ అండి. ఇక్కడ నేనైతే సప్త శనివారాల వ్రతం అయితే చేశానండి. ఇది సెకండ్ వీక్. చాలా అంటే చాలా బాగా జరిగింది. చాలా ప్రశాంతంగా ఉందండి. ఈ వీడియోలో నేను చూపించబోయేది ఏంటంటే, ముందు రోజు ఏం చేయాలి, ఎటువంటి ప్రిపరేషన్స్ ఉండాలి, ఏమేమి తెచ్చుకోవాలి, ఏమేమి నియమాలు పాటించాలి అన్న దాని మీద అయితే వీడియో అయితే చేస్తున్నానండి. చాలా బాగా జరిగింది పూజ అయితే. ఆ దేవుడి అనుగ్రహం ఎల్లప్పుడూ మీకు మీ మీద మా మీద ఉండాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నానండి. ఇంకా ఫస్ట్ వీక్ ఎలా జరిగిందో అన్న దాని మీద అయితే వీడియో ఉంది, చూసేయండి ఎవరైనా చూడకపోతే. అయితే ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఫస్ట్ అయితే పూలండి. ఆ స్వామివారికి ఏదున్నా లేకపోయినా ఆయన అలంకార ప్రియుడు కాబట్టి పూలు ఎక్కువగా ఉండాలి. అలాగే ఆయనకి ఇష్టమైన తులసి మాల అండి, కంపల్సరీగా ఉండాలి. ఆయనకి ఏదన్నా ఇష్టమైంది ఉంది అంటే తులసి మాల ఒక్కటేనండి. తులసి మాల మీదే ఎక్కువ అయితే పూజ జరుగుతుంది. తులసి మాల అండ్ మళ్ళీ పువ్వులు, విడిగా పువ్వులు, పసుపు పువ్వులు అయితే ఎక్కువ తీసుకున్నా. పసుపు పువ్వులు, రెడ్ కలర్ పువ్వులు, తమలపాకులు, 2 కొబ్బరికాయలు, పళ్ళు. పళ్ళు అంటే కట్టిపళ్ళు కంపల్సరీగా ఉండాలి. ఇంకా ఏమన్నా కావాలనుకుంటే పళ్ళు తెచ్చుకోండి. ద్రాక్షాలు కూడా ఉండాలండి. అవి అయితే ముందు రోజు అయితే తెచ్చుకొని పెట్టుకోండి. సాయంత్రం పూజ చేస్తున్న వాళ్ళకైతే పొద్దున పూట తెచ్చుకున్నా పర్లేదండి. పొద్దున పూజ చేసుకున్న వాళ్ళకి 7 లోపు అయిపోవాలి పూజ. అందుకని ఎర్లీ మార్నింగ్ అయితే షాప్లో ఓపెన్ ఉంటాయో ఉండవో తెలియదు కాబట్టి అందుకని నైటే తెచ్చి పెట్టుకుంటే మంచిది. ఇంకా తర్వాత వచ్చేసి పత్తిమాల అండి. పత్తిమాల ఇంట్లో ప్రిపరేషన్ చేసుకున్నా పర్లేదు, బయట తెచ్చుకున్నా పర్లేదు. నేనైతే ఇక్కడ ఇంట్లో చేశాను. ఏదో బయట తెచ్చినంత కాకపోయినా కానీ ఇంట్లో చేసుకుంటే మనస్ఫూర్తిగా ఆయనకి పెడుతున్నట్టు అనిపించింది. తర్వాత ఇక్కడ చిన్న చిన్న దండలండి, చిన్నవి పత్తి. ఇవి అయితే పసుపు గణపతికి ఒకటి, ఇంకా రెండేమో నా దగ్గర లక్ష్మీ అమ్మవారి విగ్రహం అను వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంది అక్కడ రెండిటికి. ఇంకా ఒకటి ఎగస్ట్రా ఇంకెందుకైనా పనికొస్తుంది అని చెప్పేసి ఒకటి ఎగస్ట్రా పెట్టేసుకొని ఉన్నానండి, అప్పటికప్పటికి హడావిడి లేకుండా. ఇలాగైతే ఏదో బయట తెచ్చినంత కాకపోయినా కానీ నాకైతే ఈ షేప్లో అయితే కుదిరింది. తర్వాత వచ్చేసి పీట అండి. ఇలాంటి పీట, ఇలాంటిదనే కాదు, మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అలాంటి పీట తీసుకోండి. నేనైతే ఇది పూజా స్టోర్ రూమ్లో తీసుకున్నాను. నాకు ఇది 700 అలా పడింది. దీని కాడికి చిన్న చిన్నవి ఉన్నాయి. ఫస్ట్ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 200, 200 కాదు, 300, 400 నుంచి ఉంది. 200 మరి మనం కూర్చుంటాం చూసారా, అలాంటివి ఉన్నాయి. ఇంకా పర్లేదు అనుకుంటే తీసుకోండి, అలాంటివి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ పీట నేనైతే ఇది ఒకటి తీసుకుంటున్నానండి. తర్వాత వచ్చేసి పూజా సామాగ్రి అండి. ఏవైతే కావాల్సినవో ప్లేట్లు కానీ, గ్లాసులు కానీ, ఆచమనం చేయటానికి కానీ, హారతి ఇవ్వటానికి కానీ అన్నిటికీ అయితే తీసుకోవాలి. తర్వాత పూజా బుక్ అండి. వెంకటేశ్వర స్వామి వ్రతం బుక్కు పూజా స్టోర్లో అడిగితే ఇస్తారు. 100 లోపు ఉంటుంది. తర్వాత ఇవన్నీ క్లీన్ చేసుకొని శుభ్రంగా తూడ్చుకొని బొట్లు అయితే పెట్టుకొని ఉన్నానండి రెడీగా. అప్పటికప్పుడంటే 7 లోపు అవ్వాలి కాబట్టి పూజ మనం అప్పటికప్పటికి అన్నిటికీ క్లీన్ చేసుకొని మళ్ళీ తూడ్చుకొని బొట్లు పెట్టుకునేసరికి లేట్ అవుతుంది. అందుకే నేను ముందు రోజే అన్నీ క్లీన్ చేసుకొని తూడ్చుకొని ఇలా గోవిందనామాలు నాకు నచ్చినవి నాకు వచ్చినంత వాటికైతే బొట్లు పెట్టుకొని పక్కనైతే పెట్టేసుకున్నానండి. ఇలా పెట్టుకోవటం వల్ల మనకి టైం సేవ్ అవుతుంది. ఇంకంతే, లేకపోతే నేను తర్వాత అయినా క్లీన్ చేసుకునేదాన్ని. తర్వాత వచ్చేసి ఇలా దీపపు కుందులండి, పెద్దవి తీసుకున్నాను. అంటే మరీ అంత పెద్దవి కాదు, నా దగ్గర కొంచెం చిన్నవే మీడియం సైజులో ఉన్నాయి. తర్వాత కలిశానికి ఒక చెంబు, ఇంకోటేమో గుమ్మం దగ్గర పెట్టడానికి ఒక చెంబు, వాటిని కూడా క్లీన్ చేసుకొని గోవిందనామాలు అయితే పెట్టేసుకొని రెడీగా ఉంచాను. మీ దగ్గర పెద్దవి ఉంటే పెద్దవి కూడా కుందులు పెట్టుకోవచ్చండి. లేదంటే చిన్నవే ఉన్నాయి అసలు ఏం కుందులు లేవనుకున్నా అంటే మట్టి ప్రమిదలో పెట్టినా కానీ చాలండి. ఇవే ఇత్తడియే పెట్టాలని అయితే అస్సలు రూల్ అయితే ఏం లేదు. మన దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అవి పెట్టుకోవచ్చు. స్టీల్ తప్పితే, స్టీలు ప్లాస్టిక్ అవి కాకుండా పెట్టుకోవచ్చు అండి. ఇలా ప్లేట్లు ఇవన్నీ అయితే ముందే ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి ఇలా పసుపు కుంకుమలు, గంధం కూడా రెడీగా ఉంచుకోవాలి. అక్షింతలకి బియ్యం, పసుపు ఒత్తులండి. పసుపు ఒత్తులు అయితే మనకి ఎప్పుడు రెడీగా ఉండాలి. అంటే పసుపు ఒత్తులే పెట్టాలా అని అయితే ఏం లేదండి. ఇక్కడ ఏ కలర్స్ అయినా కానీ పెట్టుకోవచ్చు. నాకు అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి పసుపు ఒత్తులు పెట్టుకుంటున్నాను. ఇంకా రంగులు రంగులు ఒత్తులు పెట్టుకోవాలని చెప్పేసి బుక్లో ఉంది. కాకపోతే ఒక కుందుకి తక్కువైన పసుపు ఒత్తులు, అందుకని నేను వైట్ కూడా యాడ్ చేశాను అనమాట. అవి విడివిడిగా ప్రమిదికి 7 7 ఒత్తులు చొప్పున అయితే నేను విడివిడిగా పెట్టుకున్నాను. అక్షింతలకి బియ్యం అండి. ఇంకా రేపొద్దున్నే ఇంకా దాంట్లో కొంచెం పసుపును కొద్దిగా ఆయిల్ వేసుకొని కలుపుకుంటే అక్షింతలు ప్రిపేర్ అవుతాయి. ఇలాగ గంధం అయితే చాలా యూజ్ చేస్తామండి, ఎక్కువగా గంధం మీదే ఉంటుంది. పసుపు కాడికి ఎక్కువ గంధం యూజ్ చేస్తాం వ్రతంలో. గంధం కూడా పక్కన తీసి పెట్టుకున్నాను. ఇంకా రేపొద్దున వాటర్ పోసి ప్రిపేర్ చేసుకోవటమేనమాట. తర్వాత వచ్చేసి పిండి ప్రమిదల కోసం అండి. బియ్యం పిండి అయితే ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ కేజీ అట్లా అయితే ఆడించేసి ముందే పెట్టుకున్నాను. బయటది కంట ఇక్కడ మనం ఇంట్లోనే ఆడించి పెట్టేసుకుంటే శనివారం శనివారం అసలు హడావిడి ఏం లేకుండా ఉంటుంది. అందుకని చెప్పేసి ముందే బియ్యం పిండి కూడా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి.
7 ప్రమిదలకు సరిపడా అయితే బియ్యపిండి రెడీగా ఉంచు. ముందు రోజే ఇల్లంతా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలండి. ఆ రోజు కూడా క్లీన్ చేసుకోవాలి. ఆ ముందు రోజు క్లీన్ చేసుకుంటే ఆ రోజు మనకి సింపుల్గా క్లీనింగ్ అనేది అయిపోతుంది. అందుకని ఆ ముందు రోజు క్లీన్ చేసుకొని డీప్ క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత గిన్నెలు కానీ గ్యాస్ స్టవ్ క్లీనింగ్ కానీ డీప్ క్లీనింగ్ మొత్తం చేసుకొని పెట్టుకోవాలండి. ఆ రోజు అసలు ఏది ఉండటానికి లేదండి. తర్వాత ఎర్లీ మార్నింగ్ లేచి నార్మల్గా బండలు తుడిచేసుకొని, ఇంకా బయట వాకిలి, ఇల్లు వాకిలి ఊడ్చుకొని, తుడుచుకొని, ముగ్గు పెట్టేసుకొని, మనం స్నానం చేసి ప్రమిదలు ప్రిపేర్ చేసుకొని, ప్రసాదాలు ప్రిపేర్ చేసుకొని, ఇంకా రెడీగా ఉంటే అవే మనకి టైం పడతాయండి. మనం ఎంత షేప్లో ట్రై చేసినా కానీ ప్రమిదలు ఒక్కోసారి షేప్కి రావు కదా. అందుకని చెప్పేసి ముందు చూపుతోనే మనం ముందు రోజునే అన్నీ దగ్గర పెట్టుకుంటే మనకి ఎటువంటి ఇవి టెన్షన్ లేకుండా, హడావిడి లేకుండా, లేటు కాకుండా మనకి కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. ముందు రోజే తల స్నానం చేయాలండి. షాంపూతో కానీ సబ్బుతో ఇలాగా చేసేయాలి. ఆ రోజైతే శనివారం పూట షాంపూ కానీ సబ్బు కానీ యూజ్ చేయకూడదని చెప్పేసి నాకు కొంతమంది పంతులు గారు చెప్పారండి. అట్లా యూజ్ చేయకుండా నార్మల్గా స్నానం చేయొచ్చు. స్నానం చేయటం వల్ల కూడా మనకి టైం సేవ్ అవుతుంది. నార్మల్గా మనం షవర్తో, షాంపూతో, సబ్బుతో స్నానం చేస్తే చాలా టైం అవుతుంది. ఇంకా ఆ రోజు అయితే ఎక్కువ టైం కూడా పట్టదు. కనీసం 10 నిమిషాలు, 18 నిమిషాలు అట్లా పట్టిద్దండి. అంతే, నాకైతే అట్లానే పట్టింది. తర్వాత వచ్చేసి ఎవరో ఒకళ్ళని సాయంత్రం భోజనానికి పిలవాలి కాబట్టి వాళ్ళకి సంబంధించిన వంటలు అయితే నేను చేశానండి. అందుకే ఇక్కడ మీకు నేను చూపిస్తున్నాను చూడండి. స్వాముల్ని పిలిచానండి, అయ్యప్ప స్వాముల్ని. ఇద్దరు వచ్చారు. వాళ్ళకైతే వండానన్నమాట. లడ్డూలు, పప్పు అయితే కంపల్సరీగా ఉంటుంది, మునక్కాయ టమాటా, ఇంకా బంగాళదుంప ఫ్రై, ఇలాగైతే కొన్ని కొన్ని సాంబారు ఇలా చేశానండి. వంకాయ కూడా పెట్టాను. ఇంకా అవన్నీ చేసిన తర్వాత స్వాములు అయితే మధ్యాహ్నం వచ్చారండి. తినేసి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను సాయంత్రం పూజ కూడా చేసుకున్నాను. సాయంత్రం పూజ కూడా పర్ఫెక్ట్గా చేసుకున్నాను అనమాట. గోవిందనామాలు వినుకుంటా సాయంత్రం పూజ అయితే చేసేసుకున్నాను. సాయంత్రం పూజ అయిపోయిన తర్వాత గుడికి వెళ్ళానండి. వెంకటేశ్వర స్వామి వారి గుడికైతే వెళ్ళాను. చాలా మంచిగా అనిపించింది. చూసారా, వెంకటేశ్వర స్వామి పూజ కూడా అయిపోయింది. ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి. టెంపుల్ మాకు దగ్గరలోనే ఉంది. 3 మినిట్స్ పట్టిద్ది అనమాట బైక్ మీద అయితే. ప్రశాంతంగా వెళ్ళేసి ఆ పూజ చేసుకొని అర్చన చేయించుకొని వచ్చామండి. చాలా ప్రశాంతంగా ఉంది టెంపుల్ అయితే. ఎవ్వరు లేరండి ఎక్కువగా. ఈవినింగ్ టైం కదా, మార్నింగ్ టైం అయితే ఉండేవాళ్ళు అనుకుంటా. ఈవినింగ్ కాబట్టి ఎవరు లేరు. చాలా ప్రశాంతంగా అనిపించింది. చాలాసేపు ఎక్కువసేపు గుళ్ళోనే గడిపామండి. ఆ దేవుడి అనుగ్రహం చాలా వాటికైతే మనందరి మీద ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో. నేను ఏదైనా తెలిసి తెలియక మాట్లాడినా క్షమించండి, ఏదైనా తప్పుగా ఏదైనా చూపించినా క్షమించండి. ఈ వీడియో ఇంతటితోనండి. మళ్ళీ నెక్స్ట్ వీక్ నేనేం చేశానని చెప్పేసి వీడియో వస్తుంది, చూడండి, వెయిట్ చేయండి. Thank you. Please subscribe to Usha YouTube channel అండి. లైక్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా అనిపించింది? నాకు కొంచెం మాట్లాడటం తెలియదండి, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నా. మిస్టేక్ చేసి ఉంటే క్షమించండి. Thank you.